అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం వివిధ ప్రభుత్వ సంస్థల్లో ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు టీచర్ పోస్టులు మరియు ఎయిడెడ్ సంస్థల్లో నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మూడో ప్రశ్నకి సమాధానం ప్రభుత్వ సంస్థలు మొత్తం ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఖాళీలు గాను ఇరవై ఇరవై నాలుగు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తున్నాము మరియు ప్రమోషన్స్ ద్వారా ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఖాళీ పోస్టులు భర్తీ చేస్తున్నాం.
శివప్రసాద్ రెడ్డి గారు, విరూపా విరూపాక్షి గారు, డాక్టర్ దాసరస్వతి గారు. సార్, సబ్జెక్ట్ లేనందుకు నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళిపోతాం సార్. అవును, సబ్ సబ్జెక్ట్ లేనప్పుడు ఎందుకు? సెకండ్ క్వశ్చన్ అండి, వన్ టూ సిక్స్. లోకేష్.
అధ్యక్ష, యూడిఐసి ఐఎస్సి ప్రకారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మొత్తం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది చదువుతున్నారు. దాంట్లో ప్రత్యేక అవసరాలు గల పిల్లలు యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు పద్దెనిమిది వేల తొంభై పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది ఉన్నత పాఠశాలల్లో చదువుతున్నారు. భారత పునరావాస మండలి ద్వారా గుర్తింపు పొందిన ఏడు వందల మూడు మంది స్పెషల్ ఎడ్యుకేషన్ పాఠశాల అసిస్టెంట్లు నియమించాము. గౌరవ హైకోర్టు పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్ కారణంగా నూట యాభై ఏడు శాశ్వత ఖాళీల నియామకాన్ని వాయిదా వేశాము. ఈ విషయంలో గౌరవ సుప్రీంకోర్టు తుది ఆదేశాలు ఇంకా జారీ చేయాల్సి ఉంది. దాని తర్వాత ప్రశ్నకి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. దాని తర్వాత writ petition six seven zero five by two zero one nine five one nine five writ appeal number one by two zero two one గౌరవ హైకోర్టు సమక్షంలో పెండింగ్లో ఉంది. చివరి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
మౌన రవి గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం అధ్యక్ష, నేను ముందుగా చైర్కి నా రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే ఆన్సర్ అనేటటువంటిది కాస్త ముందు రోజు పంపించి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అధ్యక్ష. టేబుల్ మీద లేట్ చేస్తే కాస్త ప్రిపేర్ అవడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాస్త దీనిపైన మీరు అధికారులకి తగు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ఇప్పుడు యూడైస్ ప్రకారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మొత్తం సంఖ్య అంతా ఇచ్చారు అధ్యక్ష. ఎంతమంది చదువుతున్నారు ఈ వివరాలన్నీ ఇచ్చారు అధ్యక్ష. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష మనం గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మనం రెగ్యులర్ నోటిఫికేషన్ వాళ్ళందరినీ ఎంపిక చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. అది రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జామినేషన్స్ అన్ని కండక్ట్ చేశారు అధ్యక్ష. అయితే ఇక్కడ నేను గౌరవ మంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ప్రకారం జరిగినటువంటి నియామక ప్రక్రియలో ఆనాడు కొన్ని అవకతవకలు జరిగాయి అధ్యక్ష. అంటే మెరిటోరియస్ పీపుల్ని కూడా పక్కన పెట్టడం, ఏదైతే కొంతమందికి వెయిటేజ్ ఆఫ్ అంటే ఎవరైతే అప్పటికి పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారో, వాళ్ళు కాంట్రాక్ట్ బేస్లో చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వెయిటేజ్ ఇస్తున్నామని చెప్పి ఆ వెయిటేజెస్లో కొన్ని అవకతవకలు జరిగాయి అధ్యక్ష. అంటే ఎట్లాగైతే సర్వీస్ కమిషన్ గ్రూప్ వన్ ఉద్యోగాల్ని అంటే ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఉన్నటువంటి సర్వీస్ కమిషన్లో కూడా ఏ రకంగా అయితే గ్రూప్ వన్ నియామకాల్లో అవకతవకలు జరిగాయో అదే మాదిరిగా రెండు వేల పద్దెనిమిదిలో ఒక స్పీడ్తో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ నోటిఫికేషన్ ఇస్తే తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వంలో చాలా అవకతవకలు, ఇర్రెగ్యులర్ వెయిటేజెస్ మార్క్స్ అనేటటువంటిది ఇవ్వడం జరిగాయి అధ్యక్ష. దానివలన కొంతమంది ఎలిజిబుల్ పీపుల్ కూడా ఆ నియామకంలో పాపం ఉద్యోగాలు రాకుండా కోల్పోయారు అధ్యక్ష. అది ఈ సభ దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, ఒక్కసారి ఆ వాటిని కూడా వెరిఫై చేయాలని చెప్పి నా రిక్వెస్ట్ అధ్యక్ష. రెండవది, ఇప్పుడు మీరు పిల్లలు ఉన్నారు, నేను అడిగిన ప్రశ్నలో అధ్యక్ష ఈ రాష్ట్రంలో మొత్తంగా ఉన్నటువంటి పిల్లల సంఖ్య ఇచ్చారు అధ్యక్ష. According to the act rights of persons with disability act ప్రకారం and national trust two thousand sixteen, that act was implemented from the year of two thousand seventeen nineteenth April అధ్యక్ష. They clearly mention twenty one categories అధ్యక్ష. మీరు ఇచ్చినటువంటి సంఖ్యలో the seventeen three thousand eight hundred ఫిఫ్టీన్లో ఎంతమంది ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ విద్యార్థులు ఏ ఏ కేటగిరీల వాళ్ళు ఉన్నారు, ఇరవై ఒక్క కేటగిరీల్లో ఏ ఏ కేటగిరీల వాళ్ళు ఉన్నారు, అది ఒకటి. రెండవది ఏంటంటే అధ్యక్ష, మీరు నియమించినటువంటి ఏడు వందల మూడు ఏదైతే రెగ్యులరైజ్డ్ ఉన్నారో అలానే కాంట్రాక్ట్లో ఎంతమంది పనిచేస్తున్నారు ఆ వివరాలు కూడా తమ ద్వారా ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, సమాచారం కావాలని. మూడోది ఏంటంటే ఇరవై ఒక్క కేటగిరీస్ ఉండేటప్పుడు మీరు నియమించినటువంటి కానీ లేదు కాంట్రాక్ట్లో కానీ రెగ్యులరైజ్లో కానీ ఎక్కడైనా సరే ఇరవై ఒక్క కేటగిరీస్ సంబంధించినటువంటి అభ్యర్థుల్ని నియామకాలు జరిగాయా లేదా?
ఎందుకంటే వికలాంగులు అనేవాళ్ళు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఒకే రకంగా ఉండరు. సో ఇరవై ఒక్క కేటగిరీస్ ఎక్కడెక్కడైతే పిల్లలు ఉన్నారో ఆ ఏదైతే ఆ రేషియో కూడా ఫాలో అవుతున్నారా లేదా అనేది. ఇప్పుడు మనకున్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారం అధ్యక్ష వన్ is to ten ప్రాథమిక స్థాయిలో ఉండాలి అధ్యక్ష. ఆ one is to ten ratio maintain అవుతుందా లేదా? అదే మాధ్యమిక స్థాయి అయితే వన్ is to fifteen ఉండాలి అధ్యక్ష. ఆ వన్ is to fifteen అనేది మాధ్యమిక స్థాయిలో మెయింటైన్ అవుతుందా లేదా, లేకపోతే ఎన్ని ఉపాధ్యాయ నియామకాలు ఇంకా చేయవలసి ఉంది? మీరు నూట యాభై తొమ్మిది ఇచ్చారు అధ్యక్ష. ఒకసారి వాటిని కూడా ప్రభుత్వం పరిశీలించి సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అయితే ఇక్కడ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో అధ్యక్ష, ఇక్కడ ఇంకోటి కూడా ఉంది అధ్యక్ష. అంతకుముందు రెండు వేల పదకొండులో స్టేట్ వైడ్ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశారు అధ్యక్ష, ఐఆర్టీ కండక్ట్ చేశారు. దానికి ఎవరైతే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ స్పెషలైజ్డ్ టీచర్స్ ఉన్నారో ఆ టీచర్స్ అందరూ ఆ ఎగ్జామ్ రాసి వాళ్ళు క్వాలిఫై అవ్వాలి అధ్యక్ష. అంటే it is just like TET. అది వాళ్ళందరూ క్వాలిఫై అయ్యారా? మీరు నియామకం చేసిన ఏడు వందల మూడు మంది ఈ రెగ్యులర్ నియామకాలు చేశారో, అసలు మీరు రెండు వేల పదకొండులో ఏదైతే టెస్ట్ కండక్ట్ చేశారో వాళ్ళందరూ క్వాలిఫై అయ్యారా లేదా, క్వాలిఫైడ్ వాళ్ళనే తీసుకున్నారా లేదా, ఇదొకటి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష, గౌరవ మంత్రి గారి దృష్టికి. అలానే ఈ మధ్య కాలంలో స్పెషల్ టీచర్స్ ఉంటుండగానే ఎవరైతే regular S G T second grade teachers అలానే బీఈడి టీచర్స్కి స్పెషల్ టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని నియామకం చేయడానికి ప్రయత్నాలు చేశారు అధ్యక్ష గత ప్రభుత్వంలో. అటువంటివి ఏమైనా జరిగాయా? అసలు ఇచ్చే అటువంటి అవకాశం ఉందా? ఐఆర్టీ వాళ్ళు చదువుకున్నటువంటి స్పెషలైజ్డ్ టీచర్స్ అవైలబుల్ ఉండేటప్పుడు కాంట్రాక్ట్లో అధ్యక్ష, అదే ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, కాంట్రాక్ట్లో పనిచేస్తున్నప్పుడు మీరు వాళ్ళని ఎంగేజ్ చేయకుండా మళ్ళీ మీరు సెకండ్ గ్రేడ్ టీచర్స్ను లేకపోతే బీఈడి చదువుకున్న టీచర్స్కు మీరు ట్రైనింగ్ ఇచ్చి ఎట్లా ఎంగేజ్ చేస్తారు?
క్వశ్చన్ అడగండి.
దీనిపైన గౌరవ మంత్రి గారు సమాధానం ఇవ్వాలని అడుగుతున్నాను అధ్యక్ష. రెండోది, ఇక్కడ నియామకాల కోసం హైకోర్టులో పెండింగ్ ఉందని అన్నారు అధ్యక్ష. హైకోర్టులో పెండింగ్ ప్రభుత్వం అప్పీల్ వేసింది అధ్యక్ష. హైకోర్టు చాలా స్పష్టమైన తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. వాళ్ళకందరికీ నియామకాలు చేయాలని, ఎవరైతే కాంట్రాక్ట్లో చేస్తున్నారో వాళ్ళను మీరు నియామకాలు చేసేటప్పుడు ఏదైతే by way of notification and and rule of reservation పాటించి ఉంటే మీరు వాళ్ళందరికీ రెగ్యులర్ రెగ్యులర్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆదేశాలను అనుసరించి రాష్ట్ర హైకోర్టు కూడా వాళ్ళందరికీ మీరు రెగ్యులర్ నియామకాలు చేయండి అని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానిని అమలు చేయకుండా ప్రభుత్వం అప్పీల్ వేశారు అధ్యక్ష. కాబట్టి వీటిపైన గౌరవ మంత్రి గారు వాటికి సంబంధించినటువంటి హైకోర్టు అండ్ సుప్రీంకోర్టు వాటిని కూడా నేను తర్వాత మంత్రి గారికి అందజేస్తాను అధ్యక్ష. వాటిపైన వివరం కావాలని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Sir sir one minute sir. Partha sir గారు క్వశ్చన్ వేయండి, స్పీచ్లు ఇస్తారు అందరూ. క్వశ్చన్
ధన్యవాదాలు అధ్యక్ష. ఇప్పుడు ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి విద్యార్థులు, టీచర్లు అధ్యక్ష, అంటే ఈ వికలాంగులైనటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి అవసరాలు అన్ని చోట్ల ప్రతి జిల్లాలో బాగా కనపడుతున్నాయి అధ్యక్ష. చాలా మంది మన దగ్గర ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఈ పిటిషన్లు వస్తాయి అధ్యక్ష. వీళ్ళని ఎక్కడికి పంపించి చదివించాలా అనే ప్రశ్న మాకు కూడా ఉంటుంది అధ్యక్ష. వీళ్ళ కోసం ప్రత్యేక స్కూళ్లు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన కూడా ఇంతకుముందు రెండు సార్లు వచ్చింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో దీని ప్రతిపాదనలు కూడా ముందుకెళ్ళినాయి అధ్యక్ష. తర్వాత రోజుల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని గురించి అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. మామూలు డిఎస్సికే దిక్కు లేదంటే ఈ ఈ ప్రత్యేక అవసరాలు ఉన్న టీచర్ల గురించి ఎందుకు ఆలోచన చేస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మనం ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే రెగ్యులర్ డిఎస్సి ఇవ్వడానికే ఐదేళ్లు తాత్సారం చేశారు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఒకటంటే నాకు తెలిసినంత వరకు, టు my subject correction, ఒకటంటే ఒక పోస్టు కూడా వీళ్ళ కోసం వచ్చినట్టుగా మనకు కనిపించలేదు అధ్యక్ష. సో వీళ్ళ అవసరాల కోసం మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని, అదేవిధంగా ఈ పిల్లల్ని అంటే కనీసం జిల్లాకు ఒక కేంద్రం అంటారా, లేకపోతే రెండు జిల్లాలకు ఒక కేంద్రం అంటారా ప్రత్యేక, ఎందుకంటే వీళ్ళని ఎక్కడికో స్కూళ్లకు తీసుకెళ్లి చదివించడం కష్టం. ఇప్పుడు రాయలసీమ మొత్తం చూస్తే అధ్యక్ష, కేవలం తిరుపతిలోనే తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో ఒక మంచి స్కూల్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది అధ్యక్ష. అలాగే వీళ్ళందరూ కూడా తిరుపతికి వెళ్తుంటారు అధ్యక్ష. అలాగే ఆంధ్రాలో కానీ లేదా ఉత్తరాంధ్రలో కానీ ఇటువంటి స్కూళ్ళని ప్రత్యేకంగా తయారు చేసి, ఎందుకంటే వీళ్ళు మిగతా పిల్లలతో కూర్చొని చదువుకోవడం, మిగతా పిల్లలతో కలిసి వీళ్ళు పాఠాలు వినడం సాధ్యం కాదు. సైమల్టేనియస్ గా టీచర్లు కూడా దీనికి ప్రత్యేకంగా వాళ్ళ నాలెడ్జ్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా టీచర్లు కూడా ఆ రకమైన ఫీల్ ఉన్న వాళ్ళు, ఆ రకమైనటువంటి వికలాంగులు ఉన్న ఉన్న టీచర్లు ఉంటేనే వీళ్ళకు కూడా కనెక్టివిటీ ఉంటుంది అధ్యక్ష. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా వీటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని, ఈ ఏవైతే కోర్టుల్లో నలుగుతున్నటువంటి కేసులన్నింటినీ పెండింగ్ లో ఉన్న వాటిని క్లియర్ చేసి వెంటనే టీచర్ పోస్టులు భర్తీ చేయాలని నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని నేను పాదయాత్రలో కూడా కలుస్తాం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలు తీసుకొచ్చి నాకు చూపిస్తాం జరిగింది. ఆదుకోవాలని కూడా ఆనాడు కోరటం జరిగింది. అంటే తల్లిదండ్రి ప్రేమ చాలా, వాళ్ళు ఎంత చూపిస్తారో మనందరం చూస్తాం. ఆ పిల్లల్ని మోసుకుంటూ వచ్చి కిలోమీటర్లు కిలోమీటర్లు మోసుకుంటూ వచ్చి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన భవిత స్కూల్స్కి తీసుకెళ్తాం కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన కేర్ ఇవన్నీ చేస్తాం కానివ్వండి, అవన్నీ నేను స్వయంగా చూశాను. కూన రవి గారు ప్రత్యేకంగా ఈ ఇరవై ఒక్క కేటగిరీస్ ఏదైతే ఉందో ఎక్కువ శాతం దేంట్లో ఉన్నారని అడిగారు అధ్యక్ష. స్పెషల్ లెర్నింగ్ డిసబిలిటీస్లో పదివేల మంది విద్యార్థులు ఉన్నారు. మెంటల్ ఇల్నెస్లో ఒక ఎనిమిది వేల మంది విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా స్పీచ్ అండ్ లాంగ్వేజ్ డిసబిలిటీస్లో ఆరు వేల తొమ్మిది మంది ఉన్నారు. లో విజన్లో ఇంకొక ఆరు వేల తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. మల్టిపుల్ డిసబిలిటీస్ ఆరు వేల రెండు వందలు, లోకోమోటర్ లోకోమోటర్ ఇంపేర్మెంట్ ఆరు వేల రెండు వందల ఆరు మంది ఉన్నారు. అధ్యక్ష, కేంద్రంలో కూడా సుప్రీంకోర్టులు ప్రత్యేకంగా ఆర్డర్స్ ఇచ్చారు. One is to ten ratio maintain చేస్తే, అంటే టీచర్ టు స్పెషల్ నీడ్ స్టూడెంట్స్కి one is to ten ratio maintain చేయాలని వాళ్ళు కూడా చెప్తాం జరిగింది. దీనికి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము లెటర్ రాస్తాం రాసాము. వాళ్ళ దగ్గర రిప్లై కోసం మేము ఇప్పుడు వెయిటింగ్. మీరు చూస్తే ఇక్కడ జిల్లాల వారీగా వెళ్తే నంబర్స్ ఓవరాల్గా పెద్దగా ఉన్న జిల్లా వారీగా వచ్చేగల తక్కువ ఉంటాయి. ప్రత్యేకంగా మళ్ళీ దాంట్లో నియోజకవర్గం వారీగా వెళ్తే ఇంకా తక్కువ అవుతాయి. సో ఈ రేషియో మెయింటైన్ చేయాలంటే మండల్ యాజ్ ఎ యూనిట్, నియోజకవర్గ యాజ్ యూనిట్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. మీరు చూస్తే రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత సెంటర్లు అనేవి ఉన్నాయి అధ్యక్ష. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పిల్లల్ని ఇక్కడ ఈ సెంటర్కి తీసుకెళ్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం, ఎస్కోట్ ఎస్కాట్ అలవెన్స్ ఇస్తున్నాం. గర్ల్ చైల్డ్కి ప్రత్యేకంగా అదనంగా స్టైపెండ్ ఇస్తాం. ఇంకా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా, అంటే ట్యూషన్ అయినా పెట్టుకోవాలంటే అదనంగా కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ నన్ను అడిగితే ఇది సరిపోదు. ఒక మాటలు నాకు చెప్తే ఇది సరిపోదు. ఆల్రెడీ వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమాజంలో అనేక అవమానాలు పడుతున్నారు. చదవాలని తపన ఆ పిల్లల్లో ఉంటుంది. వాళ్ళు అది అధిగమించుకుని ఎలా వెళ్ళాలి దానిపైన కూడా మేము వాస్తవంగా చెప్పాలి, నెలైంది నేను మంత్రి అయ్యి, నిన్నటితో నెలైంది. వాస్ట్ సబ్జెక్ట్, నేను కూడా అధికారులతో చర్చిస్తున్నాను. ఈ వన్ is to ten ఎట్లా సాధ్యమవుతుంది అంటే యూనిట్ ఎట్లా చేయాలి, ఇంకా తల్లిదండ్రులు ఈ పిల్లల్ని దూరంగా తీసుకె తీసుకెళ్ళగలుగుతారా లేదా, అది ఎట్లా చేయాలనే దానిపైన మేము కూడా చర్చిస్తున్నాం. మొన్న కూడా మీరు చూసారు అధ్యక్ష, ఐఐటి ఎన్ఐటి స్టూడెంట్స్ వికలాంగులు అంటే వాళ్ళు అనేక అవమానాలు ఎదుర్కొంటారు సమాజంలో. అలాంటిది చదవాలన్న పట్టుదలతో చదివి టెక్నికల్ రీజన్ వల్ల ఐఐటి ఎన్ఐటిలో వాళ్ళకి అడ్మిషన్స్ రాలేదు. దానికి మేము ఎతికి ఎతికి పంతొమ్మిది వందల తొంభై రెండు ఒక ప్రత్యేక జియో ఉంటే అది కోట్ చేసి యుద్ధ ప్రాతిపదికంగా జియో ఇస్తే సుమారుగా నలభై ఐదు మంది పిల్లలు ఈరోజు ఐఐటి ఎన్ఐటికి వెళ్ళారు. అది ఈ ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి. పెద్దలు అడిగారు, కూన రవికుమార్ గారు ప్రత్యేకంగా అడిగారు, గవర్నమెంట్ శాంక్షన్డ్ పోస్ట్ ఎనిమిది వందల అరవైలో రిక్రూటెడ్ ఏడు వందల మూడు, to be recruited held up in court cases నూట యాభై ఏడు. గౌరవ సభ్యులు ఆ కోర్ట్ కేసు డీటెయిల్స్ కూడా అడిగారు అధ్యక్ష, అది నేను గౌరవ సభ్యులకు ఇస్తాను. గౌరవ సభ్యులు కూడా నేను కోరేది కొంచెం సమయం ఇవ్వమని కోరుతున్నాను, ఎందుకంటే నేను కూడా కొత్తగా వచ్చాను. డిపార్ట్మెంట్ మొత్తం వాస్తవం చెప్పాలంటే మా అధికారుల సమయం మొత్తం ఈ లీగల్ లిటిగేషన్లోనే పోతుంది అధ్యక్ష. అంటే గత ప్రభుత్వం అనాలోచితం వల్ల అన్ని కోర్టుకి వెళ్తున్నారు, పార్టీస్ అన్ని కోర్టుకి వెళ్తున్నారు, స్టేజ్ వస్తున్నాయి, అనేక డైరెక్షన్స్ వస్తున్నాయి. అవి కంప్లై చేసి అది ఏంటని అర్థం చేసుకున్నప్పుడు మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వస్తుంది. సో మా అధికారుల సమయం అంతా దాంట్లో పోతుంది. వాళ్ళకి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశాను. అసలు ఎన్ని కోర్టు కేసులు ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి, ఏంటి దానికి శాశ్వత పరిష్కారం ఏంటి, దాన్ని ఎట్లా ముందలు తీసుకెళ్ళాలి, ప్రభుత్వం లిటిగేట్ చేయకూడదు అని నేను క్లియర్గా చెప్పాను. దాంట్లో భాగంగా ఇది కూడా ఉంది, తప్పనిసరిగా అది నేను తీసుకొచ్చి లీగల్ ఇష్యూని ఎట్లా సాల్వ్ చేయాలో తప్పనిసరిగా నేను చేస్తాను. ఇంకో పక్కన రెండు వేల పదకొండుది అడిగారు, ఆనాడు ఎగ్జామ్ ఏర్పాటు చేసినప్పుడు ప్రీ క్వాలిఫికేషన్ చేశారా లేదా అని అడిగారు. ఆ వివరాలు వాస్తవంగా నా దగ్గర ఇప్పుడు లేదు అధ్యక్ష, నేను కనుక్కుని కూన రవి గారికి నేను సప్లిమెంట్లో ఆయనకి చేరవేస్తాను. అదేవిధంగా వాళ్ళకి అవసరమైన వసతులు కూడా కల్పించాలి. ఆల్రెడీ కొంత వర్క్ చేశాం అధ్యక్ష. నేను కూడా అంటే ఈ ప్రశ్న వచ్చిన తర్వాత ఫోటోలు వీడియోలు కూడా తెప్పించుకున్నాను.
స్పెషల్ కేర్ ఇవ్వాలి అధ్యక్ష పిల్లలకి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే వాస్తవంగా శ్రీకాకుళం, విజయనగరం వరకు నా పాదయాత్ర వెళ్ళలేదు. బట్ రాయలసీమలో దాదాపు ఆరు నియోజకవర్గాలు మినహా అన్ని నియోజకవర్గాల్లో నేను పాదయాత్ర చేశాను. ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఈ సమస్య ఉంది. ఆ పిల్లల్ని ఆదుకోవాలి, తల్లిదండ్రులకు అండగా నిలబడాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంటుంది. తప్పనిసరిగా దీనిపైన ఒక స్పెషల్ కార్యాచరణ ఏర్పాటు చేస్తాం. గతంలోనే చెప్పాను, ఒక హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్, వంద రోజులు ఒక యాక్షన్ ప్లాన్ మేము తయారు చేయబోతున్నాం. అది సభ్యుల ముందర పెడతా, సంఘాల ముందర పెడతా, ఉపాధ్యాయుల ముందర పెడతా, తర్వాత ప్రజల ముందర పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అదొక వే ఆఫ్ పాలసీన విధానం నేను ప్రజల్లోకి తీసుకెళ్ళే ఆలోచనలో ఉన్నా. అది వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలు చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం. దాంట్లో భాగంగా ఇది చాలా సీరియస్గా నేను తీసుకుంటాను. అవసరాలు ఉన్నాయి అంటే ఎలాంటి సందేహం లేదు. బట్ యూనిట్ ఎట్లా ఏర్పాటు చేయాలో వాస్తవంగా నేను కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా. గౌరవ సభ్యులందరూ కూడా సూచనలు ఇవ్వండి. అంటే one is to ten maintain చేయాలంటే మండల మండల యాజ్ యూనిట్ అయితే దూరం అవుతుంది, అదే నాకు అర్థం అవుతుంది ఎట్లా చేయాలనేది. అందరూ సూచనలు ఇవ్వండి. హౌస్ అయిన తర్వాత కూడా దీనిపైన డిస్కస్ చేద్దాం. బట్ తప్పనిసరిగా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Okay.